అర్జున్ అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ విచిత్రమైన జీవిని చూశాడు, సగం మనిషి, సగం చిరుత. నేను కీరా అని అది అన్నింది. నా తల్లి మనిషి, నాన్న చిరుత. అర్జున్ భయపడ్డాడు, కాని కీరా స్నేహపూర్వకంగా మాట్లాడింది. నేను రెండు ప్రపంచాలకు చెందినవాడిని. మనుషుల తెలివి, చిరుత వేగం నాకు ఉన్నాయి. కీరా అర్జున్కు అడవి రహస్యాలు నేర్పింది. వేగంగా పరిగెత్తడం, చెట్లపై దూకడం చూపించింది. నీకు ఇబ్బంది లేదా అని అర్జున్ అడిగాడు. మొదట కష్టం. కాని ఇప్పుడు నా ప్రత్యేకతను అర్థం చేసుకున్నాను. వారు స్నేహితులయ్యారు. ఒకరోజు దొంగలు గ్రామాన్ని దాడి చేశారు. కీరా తన శక్తులతో వారిని భయపెట్టింది. నువ్వు మా రక్షకుడివి అని గ్రామస్తులు అన్నారు. కీరా నవ్వింది. నేను రెండు ప్రపంచాలను కలిపేవాడిని.